Nalgonda జిల్లా నిడమనూరు మండల కేంద్రంలో 30 సంవత్సరాలుగా నివాసం ఉంటున్న దళితుల ఇళ్ళను కూల్చివేశారు రెవెన్యూ అధికారులు. ముందస్తుగా సమాచారం లేకుండా కూల్చివేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. కొత్తగా నిర్మించిన కోర్టు భవనం సమీపంలోని దళిత నివాసాలను కూల్చడంపై దళిత సంఘాల నేతలు మండిపడుతున్నారు. బాధితులకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తూ ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. బాధితులకు ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వాలంటూ డిమాండ్ చేశారు దళిత సంఘాల నేతలు.
కోర్టుకి పార్కింగ్ కావాలనే పేరుతోటి దళితుల ఇండ్లు కూలగొట్టడం అనేది జరిగింది. రెవెన్యూ డిపార్ట్మెంటు ఎంఆర్ఓ గారు కనీసం వాళ్లకు ప్రత్యామ్నాయంగా ఇంటి జాగా చూపించక ముందే ఆ కుటుంబ సభ్యులని భయభ్రాంతులు చేస్తూ బెదిరించి తెల్లవారుజామున 6 గంటలకు వచ్చి ఇల్లును మొత్తం కూడా నేలమట్టం చేసి కూల్చడం అనేది జరిగింది.
ఇది ఎన్ఎస్ క్యాంపే, అది ఎన్ఎస్ క్యాంపే. అక్కడ న్యాయం ఉంటది, ఇక్కడ న్యాయం ఉండదా? దీనికి ఇవ్వకూడదా పట్ట? ఇలా కూడా కోర్టుకు రాసి వెళ్ళాలి. మేము పోయినా ఎంఆర్ఓ కాడికి పోతా అన్నాక మీకు రాసి వెళ్ళలేదప్ప, మేము రాము కట్టుకోరు అన్నది. అన్నాక మేము ఇల్లు కట్టుకున్నాం సార్. మేము డబ్బులు కట్టి ఇల్లు కట్టుకున్నాక ఇవాళ వచ్చి అయితే మేము పండుకున్న వాళ్ళు పండుకున్నట్టు కూల్చేసారు సార్. నేను అంటే మేము లేకుండా సార్ వచ్చి డోర్ కొడుతున్నవారు, నేను వచ్చి నన్ను పట్టుకొచ్చారు, బయట గుంజుకొచ్చారు సార్. నా పిల్లలు కూడా ఇంకా అలానే ఎవరు.